ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమ 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ ఈ 2024 సంవత్సరం మే 1వ తారీఖు నుంచి 2025 సంవత్సరం మే 14 వరకు సాగేటువంటి ఈ సంవత్సరకాల గురుగ్రహ సంచార ప్రభావం మీ మీద ఎలా ఉంటుంది? అనుకూల సంచారం. గోచారుల మీద గ్రహాలను తీసుకుని చూసినట్లయితే శని రాహు రెండు గ్రహాలు మీ వ్యతిరేక సంచారం. అష్టమ శని నడుస్తుంది. 2025 మార్చి 29 వరకు అష్టమ శని సంచారము. తర్వాత 9వ స్థానంకి శని వెళ్తాడు. అదే సమయంలో రాహు కూడా 8వ స్థానంకి వస్తాడు. ఈ రెండు కూడా శని రాహు సంచారం రాబోయే కొద్ది కాలం దాదాపుగా ఒక 4 సంవత్సరాల పాటు మీకు అనుకూలంగా లేదు. కేతు సంచారం ఈ సంవత్సరం మీకు అనుకూలంగా ఉంది. ఇదే సమయంలో ఈ సంవత్సరం అంతా రేపు మే 1వ తారీఖు నుంచి గురుగ్రహ సంచారం అనుకూలంగా ఉంది. దీని మూలంగా గతంలో ఉన్న చిక్కులు చికాకులు తగ్గుతాయి, కష్టాలు తీరుతాయి, బాగుంటుంది, తట్టుకునే శక్తి వస్తుంది, సహాయం దొరుకుతుంది. అసలు మొట్టమొదటి గురుడు 11వ స్థానం ఏ రకమైన ఫలితాలు ఇస్తాడో చూడండి. 11వ స్థానంలో గురుగ్రహ సంచారం అనుకూలంగా ఉంటుంది. 11వ స్థానంలో అన్ని గ్రహాలు అనుకూలిస్తాయి, అందులో గురుడు కూడా ఒకడు. ఈ 11వ స్థానంలో గురుడు అన్నప్పుడు ఏం జరుగుతుంది, ఏ రకమైన మంచి ఫలితాలు వస్తాయి? యశోవృద్ధి అంటే గౌరవం పెరుగుతుంది, కీర్తి పెరుగుతుంది, మంచివాళ్ళు సౌమ్యులు అనే పేరు తెచ్చుకుంటారు. బలం కలుగుతుంది అంటే చేసే పనిలో యాక్రసీ వస్తుంది, పుష్టి కలుగుతుంది, ఆరోగ్యం కలుగుతుంది, సంపద కలుగుతుంది, ఆదాయం పెరుగుతుంది, అన్ని రకాలు కూడా బాగుంటుంది. తేజస్సు పెరుగుతుంది. సర్వత్ర విజయసుఖం అంటే మంచి ముఖవర్చస్సు వస్తుంది. ముఖవర్చస్సు ఎప్పుడు వస్తుంది? ఆర్థికంగా, ఆరోగ్యంగా, మానసికంగా, శారీరకంగా ఎటువంటి సమస్యలు లేనప్పుడు మొహంలో గ్లో వస్తుంది. మనం మేకప్ వేసుకోవడం కాదు, మొహంలో గ్లో వస్తుంది అంటే మంచి ఆకర్షణ శక్తి వస్తుంది. చేసే పనులు యాక్రసీ పెరుగుతుంది, విజయం పొందుతారు, సుఖాలు పొందుతారు, అన్ని పనుల్లో సక్సెస్ వస్తుంది, సుఖవంతమైన జీవితం ఉంటుంది. శత్రునాశో మంత్రసిద్ధి, శత్రునాశనం కలుగుతుంది. అంటే ఎవరో పాడైపోవాలని మనం కోరుకోకూడదు ఎప్పుడు కూడా. మీకు ఇందాక చెప్పిన తేజస్సు అన్నప్పుడు ఆర్థిక, ఆరోగ్య, శారీరక, మానసికంగా అన్ని రకాలుగా బలంగా ఉన్నప్పుడు ముఖంలో తేజస్సు కలుగుతుంది. శత్రువుని మనం జయించగలుగుతాం. శత్రువు అంటే మనలో ఉండే శత్రువు అనుకోండి, మనలో ఉండే చెడు గుణాలు అనుకోండి, వాటిని జయించవచ్చు. అలాగే మన ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎవరైతే ఉంటారో మన వాక్చాతుర్యంతో, మనకుండే సపోర్ట్తో వాళ్ళని ఎదిరించి వాళ్ళని ఓడించగలుగుతాం. మంత్రసిద్ధి కలుగుతుంది. చేసే పూజల్లో 100కి 100% ఫలితాలు పొందుతారు. ఇవన్నీ కూడా 11వ స్థానంలో గురుగ్రహ సంచారం ఉన్నప్పుడు మంచి శుభాలు పొందుతారు. ఇదే సమయంలో గోచారంలో శని, రాహు, కేతు ఇవన్నీ సపోర్ట్ ఉన్నాయి అంటే వాటి యొక్క ప్రభావం ఇంకా చాలా బాగా ఉంటుంది, అతి శుభ ఫలితాలు పొందుతారు. ఒకవేళ అవి కానీ బలహీనంగా ఉంటే కొంత బలహీనత కలుగుతుంది, రావాల్సిన ఫలితంలో కొంత తగ్గుతుంది.
ఇక్కడ మన శత్రునాశనము అన్నప్పుడు అంటే ఎవరో పాడైపోవడం అని కాదు, మన మిస్టేక్స్ మనం రెక్టిఫై చేసుకోవడం. అనారోగ్యం ఉంది, చాలా కానీ డాక్టర్ దగ్గర వెళ్ళట్లే, పెండింగ్ టెస్టులు పెండింగ్, మనం మెడికల్ టెస్టులు చేయించుకోవట్లేదు, మాస్టర్ హెల్త్ చెక్ పెండింగ్ ఉంది చేయించుకోవట్లేదు, చేయించుకుంటారు. అంటే మీ మనస్సును మీరు జయించి కార్యసిద్ధి, పనుల్లో మూమెంట్లు వస్తాయి, తట్టుకునే శక్తి వస్తుంది, ఆరోగ్యం కలుగుతుంది, చేసే పనుల్లో యాక్యురసీ పెరుగుతుంది. ఈ 11వ స్థానంలో గురుగ్రహ సంచారం ఏదైతే ఉంటుందో ఈ శని రాహుల్ని కంట్రోల్ చేసి చేసే పూజల్లో మంచి ఫలితాలు ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా జరుగుతాయి. దీని బలాన్ని గురుబలం మీరు ఇంకా పెంచుకోవాలి. ఎందుకంటే అష్టమ శని ప్రభావం కొంచెం తీవ్రంగా ఉంటుంది మీకు. అందువల్ల గురుగ్రహం 11వ స్థానంలో సంచారం చేసినప్పటికి కూడా కేవలం గురుబలంతోనే మీరు మొత్తం అన్ని కార్యాలు మీరు సాధించలేరు. 3వ స్థానంలో కేతు సంచారం మూలంగా కొంత సహాయ సహకారాలు ఉంటాయి. ఆధ్యాత్మిక సహకారం అంటే మంచి గురువు దొరకడం, మీకు మంచి గైడెన్స్ ఇచ్చేవాళ్ళు ఎడ్యుకేషన్లో కానీ ఉద్యోగంలో కానీ ఎక్కడైనా కానీ పర్సనల్ లైఫ్లో కానీ ఏదైనా సమస్య వచ్చినప్పుడు మీకు సహకారం చేసేవాళ్ళు ఉంటారు, సలహాలు ఇచ్చేవాళ్ళు ఉంటారు. వాళ్ళని ఎవరిని మీరు వదులుకోవద్దు, వాళ్ళని ఎవరిని మీరు వదులుకోవద్దు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. మీరు హరిద్రా గణపతి మంత్రసాధన చేయండి. ఓం హుం గం గ్లౌం హరిద్రా గణపతయే వరవరద సర్వజనోదయం స్తంభయ స్తంభయ స్వాహ. దత్తాత్రేయుని ఆరాధన చేయండి. గురుబలాన్ని ఇంకా పెంచుకోవాలి. స్ఫటికమాల ధారణ, రుద్రాక్షమాల ధారణ, తులసిమాల ధారణ ఏదైనా చేయవచ్చు. తులసి పుల్లను కానీ మారేడు పుల్లను కానీ అరగదీసి రోజు గంధం బొట్టు పెట్టుకోండి. గురుగ్రహాన్ని జపం చేయించుకోండి. దత్తాత్రేయ గురుచరిత్ర పారాయణ చేయండి. చేస్తే మీ గురుడు వల్ల వచ్చే బలం ఇంకా పెరిగి ఈ శని రాహుల వల్ల వచ్చే ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవి తట్టుకునే శక్తి వస్తుంది మీకు. శుభం భూయాత్.